ఎస్, తెలుగుదేశం పార్టీలో సామాన్య కార్యకర్తగా పనిచేస్తూ ఇవాళ తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్గా ఎన్నికైనటువంటి ఆర్సి మునికృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, ఇవాళ ఒక కార్పొరేటర్గా, టీడీపీ కార్పొరేటర్గా పనిచేసి ఒక డిప్యూటీ మేయర్గా ఎన్నికవుతామని చెప్పి ఏమన్నా అలా ఏంటి పరిస్థితి, ఎలాంటి పరిణామాలు దారితీసాయి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది నేను వాళ్ళు 49 తిరుపతిలో ఎన్నికలు జరిగితే 48 వైకాపా వాళ్ళు గెలిచారు. నేను ఒక్కడే ఆ రోజు గెలిచాను. ఆ రోజు నుంచి కూడా వాళ్ళ కోఆప్షన్ మెంబర్లతో కూడా 53 మంది ఉన్నా మేము నా దీని ప్రకారం నా పార్టీకి ధర్మాన్న మేము పాటించి వాళ్ళకి ఎదిరించాం. కానీ ఆ రోజు నుంచే జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్న, ఇక్కడ కరుణాకర్ రెడ్డి, అభినయ్ రెడ్డి నాయకత్వాన్న కార్పొరేటర్లు అనేది విలువే ఉండేదిలే. వాళ్ళు ఏ రోజు కూడా కార్పొరేటర్లు కూర్చోమని కూడా అనేదిలే. కనీసం కార్పొరేషన్ వాళ్ళు మేయర్కు విలువ ఉండేదిలే. భారతదేశానికి రాష్ట్రపతి ఎంత ముఖ్యమో మన తిరుపతికి మేయర్ అంటే అంత గౌరవం. ఆమెకు గౌరవం లే. కనీసం ఆమెకు వేసే గౌను ఎవరికి వేస్తారు? ఎమ్మెల్యేలకు వేస్తారా? మంత్రులకు వేస్తారా? మేయర్ అంటే తిరుపతికి మొదట పౌరురాలు. ఆమె గౌరవం లే. ఆమె పక్కన నువ్వు వచ్చి కూర్చుంటావు, నువ్వు ఎమ్మెల్యే అయినా కూర్చుంటున్నావు, టీటీడీ బోర్డు చైర్మన్ అయినా వచ్చి కూర్చుంటావు. మున్సిపాలిటీ నీ ఆధీనంలో పెట్టుకున్నావు, నువ్వు మీ అబ్బాయి ఆధీనంలో పెట్టుకున్నావు. ఆడ అభివృద్ధి అంటావు, ఈడ అభివృద్ధి అంటే ప్రజలకు పూర్తిగా అభివృద్ధి జరుగునుంటే నిన్ను ఎందుకు 63,000తో ఓడించాడు మీ అబ్బాయిని? ఎక్కడ ఎందుకు ఓడిస్తారా? ప్రజలకు అభివృద్ధి జరుగుంటే ఒక్కొక్కరు 4 సార్లు 5 సార్లు కంటిన్యూ ఎమ్మెల్యేలు ఏమెందుకైనారు? వాళ్ళు అక్కడ అభివృద్ధి ఉంది, కానీ ఇక్కడ అవినీతి ఉంది. అక్కడ అభివృద్ధి, ఇక్కడ అవినీతి. ఇక్కడ ఎక్కువ అవినీతి, అభివృద్ధి లే. ఇక్కడ మొత్తం అవినీతే. నువ్వు మాస్టర్ ప్లాన్ రోడ్లు అవినీతే. మేము నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఫ్లైఓవరు వేయించాలని ప్లాన్ చేస్తే ఆ ఫ్లైఓవర్ సక్రంగా కట్టుంటే ఈరోజు తిరుపతి ప్రజలకు ఎంతో ఉపయోగపడి ఉంటుంది. నీ ఇష్టం వచ్చినట్టుగా 3 సార్లు నిలిపేసినావు. వాడిని రమ్మంటావు డబ్బెత్తుకొని, వీడిని రమ్మంటావు డబ్బెత్తుకొని, 3 సార్లు మీరు టెంకాయలు కొడతారు. సంబంధం లేకుండా నాశనం చేశారు ఆ ఫ్లైఓవర్ని. అభివృద్ధి చేయాలయ్యా, ఎవరన్నా ఉన్నాయి. మేము మొదలుపెట్టుంటే నువ్వు చెయ్యి. కులాల పాతిగా ఎలక్షను మన పార్టీల అతీతంగా, పార్టీలకు దోహంగా నీ ఇష్ట ప్రకారం కక్ష సాధింపు, మనుషులు గౌరవం లేకుండా. అప్పుడెప్పుడో పాతకాలంలో దొరలు బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినట్టుగా నువ్వు 5 ఏళ్ళు పరిపాలించావు. నీ కార్పొరేటర్లు తట్టుకోలేకపోయినారు. నీ అరాచకం తట్టుకోలేక నీతో బాగా పర్సనల్గా దగ్గరగా తిరిగిన వాళ్ళందరూ కూడా వచ్చి మాతో వచ్చున్నారు. వేరే మేము ఆశ పెట్టలా వాళ్ళకి ఏదో చేస్తామని వాళ్ళు వచ్చారు. వద్దు నాయనా, అతని ఇంటికాడికి పోతే మర్యాదలే, గౌరవంలే, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. నాయన ఒక పక్క మాట్లాడతాడు, కొడుకు ఒక మాట మాట్లాడతాడు, ఇది మంచి పద్ధతి కాదని వాళ్ళు మాకు మద్దతు పలికారు. ఈరోజు నేను డిప్యూటీ మేయర్ అయినాను. కానీ ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఒక్క డిప్యూటీ మేయర్ అనే కాదు, మేము 26 మంది నాకు ఓట్లు వేసిన మేమందరం కూడా డిప్యూటీ మేయర్ లెక్కే.
అందరం కలిసి అభివృద్ధి చేస్తాం తిరుపతిని. అభివృద్ధి అంటే ఏందో చూపిస్తాం ప్రజలకి, మీకు కూడా ఇది చేయాలరా, అభివృద్ధి ఈ విధంగా చేయాలనేది ప్రజలకు తెలుసుకోవాలి, మీరు తెలుసుకోవాలి. ఇంకా చాలు.
అంటే ఇవాళ వైసీపీ కరుణాకర్ రెడ్డి ఆరోపిస్తుంది అంటే కార్పొరేటర్లను భయభ్రాంతులకు గురి చేసి మద్దతు వాళ్ళ పక్క సపోర్ట్ చేయించుకున్నాడు, ఇట్లా దౌర్జన్యాలు చేశారు అని చెప్పి ఆరోపిస్తారు. ఇది ఎంతవరకు నిజం అండి?
చూడండి, మేమే దౌర్జన్యాలు చేస్తుంటే ఒక్కసారి ఆధారాలు చూపించమని. మాకు 17వ డివిజన్ అమ్మాయి మాకు ఓటేసింది, మీతోనే వచ్చా, మేమేం ఎక్కడ మీతోనే ఉండింది ఆమె. ఓటింగ్ జరిగేంతవరకు మీతోనే ఉంది. వచ్చి ఆడికి వచ్చి కండువా తీసి పక్కన పెట్టి చెయ్యెత్తిందంటే మీ అరాచకం ఏంది? తెల్లారి 8వ గంటకంత 20 మంది మనుషులు పంపిస్తా వాళ్ళ ఇంటికాడికే, వాళ్ళకి ఓటేసినావని. ఎప్పుడైనా జరుగుండదు ఇది. 20 మంది మనుషులు వాళ్ళ ఇంటికాడికి పోయి డబ్బు కట్టాలి, మీ ఆయన ఏడా మీకు ఇదేరా అని పోయి దబాయిస్తావా? ఎందుకండి ఇది? రాజకీయాలు రాజకీయాలుగా చేయండి. ఇదేమన్నా ఇదే పాలన? మీకు రాయిచ్చేస్తారు ఎట్టా? ఏం చెప్పయ్యా, తిరుపతిలో నేను ఇది అభివృద్ధి చేశాను, నేను ఎమ్మెల్యేగా ఉండి టీటీడీ బోర్డు చైర్మన్గా ఉండి ఇది చేశాను అని ఒక్కటి చూపించమానండి కరుణాకర్ రెడ్డి గారిని. ఇంకా చాలు, దయచేసి ప్రజలకు క్షమాపణ చెప్పి రాజకీయాల నుంచి తప్పించుకోమంటాం.
అంటే ఇవాళ కార్పొరేటర్ అదే డిప్యూటీ మేయర్గా ఎన్నికైనారు, భవిష్యత్ ప్రణాళిక ఏంటి? ఇంకోటి ఏంటంటే నగర అభివృద్ధికి మీ ప్రాధాన్యత ఏ విధంగా ఉంటుంది?
చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. మేమందరం కలిసి తిరుగుతాం, అధికారులను తిప్పుతాం. ఎక్కడ ఏ చిన్న సందులో ప్రాబ్లం ఉన్నా, మెయిన్ రోడ్లే కాదు సందుల్లో ప్రాబ్లం ఉన్నా వెంట వెంటనే పరిష్కరిస్తాం. తిరుపతిలో యూడీసీ కొద్దిగా ప్రాబ్లం ఉంది, వాటిని వెంటనే పరిష్కరిస్తాం. ఎక్కడ ఏ ప్రాబ్లం లేకుండా తిరుపతిలో తిరిగే జనాలకే, బయట వచ్చే యాత్రికులకి ఇబ్బంది లేకుండా వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తాం. బ్రహ్మాండంగా తిరుపతిలో చేస్తూ ఉంటామని అనిపించుకుంటాం. ఓకే.
ఇది ఇవాళ తిరుపతి అభివృద్ధికి అన్ని విధాల ప్రాధాన్యత కల్పిస్తూ అభివృద్ధి ధ్యేయంగా కృషి చేస్తామని చెప్పేసి డిప్యూటీ మేయర్ ఆర్సి మునికృష్ణ స్పష్టం చేశారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో రవి, Prime9 Tirupati.